హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఒక తాతగారు ఉన్నారు ఇక్కడ. ఏంటంటే తాతగారు ఇక్కడ గడ్డి కోస్తున్నారు అనమాట. ఇక్కడ ఉన్న ఏరియా గురించి మన తాతగారు చెప్తారు ఏంటన్నది. ఓకే, పైన పెడతాను కెమెరా. ఓకే, అయితే ఇక్కడ ఉన్న మన ఏ ఊరు అడుగుదాం. తాత, ఇది ఏ ఊరు తాత? ఇది శంఖవరం.
ఇది శంఖవరం అండి.
ఇప్పుడు మీరు ఇక్కడ గడ్డి పండిస్తారా?
గడ్డి ఇవాళ ప్రత్యేకంగా గడ్డి వెళ్తున్నారు.
గడ్డి పండిస్తారు. అయితే ఇంకేం పండిస్తారు? కాయగూరలు కానీ ఇంకేమైనా పండిస్తారా?
కూరగాయలు పండిస్తారండి, సరి తోటలు వేస్తారు, వరి పంట పండిస్తారు.
ఓకే అన్న, ఓకే తాత. తాత ఇంకా ఎదరికెళ్తే ఏ ఊరు వస్తుంది?
ఎక్కడికి నా సింగవరం రాతపూడి
సింగపూర్, రాజులపూరి.
సింగవరం ఇప్పుడు ఫస్ట్ సింగవరం తగ్గుతుంది, సింగవరం దాటి బంగారుపేట చిన్న ఊరు తగ్గుతుంది, తర్వాత రాతపూడి.
అదంతా ఇంకా పల్లెటూరే.
రాతపూడి పెద్దదండి ఊరు, అంటే పల్లెటూరు లెక్కలోకి వస్తుంది పట్టణం, అదైతే సెంటర్ అండి.
ఓకే, అంటే ఇంకా తుని నుంచి వెళ్తారా?
ఈ రూటే అండి.
ఇంక ఈ రూటే. మళ్ళీ కాకినాడ రావాలంటే ఈ రూట్ నుంచే రావాలా, ఇంకా వేరే రూట్ లేదు.
కాకినాడ రావాలంటే ఇదే రూటు, ఇంక కాకినాడకి వెళ్ళాలంటే అయితే ఇదే రూటు, తుని వెళ్ళడానికి అయితే ఇలా ఉందండి రూట్ మళ్ళా.
ఇంక ఇదే. ఓకే తాత.
ఇలాగా గిరిజాం నుంచి తేటగుంట నుంచి ఇలాగ తుని వెళ్ళడానికి అలా ఇంకో లైన్ ఉంది.
ఓకే తాత, ఇప్పుడు మీ సొంత ఊరు ఇదేనా?
సొంత ఊరు ఇది. ఈ పొలివేరు మీ శంఖవరం అండి, మాది మెరసారం అండి. సింగారం మెరసారం కలిసే ఉంటాయి.
ఓకే తాత. తాత, ఇప్పుడు నేను ఎప్పుడు ఈ గడ్డి చూడలేదు, ఇంత పొడుగుంది ఏకంగా
ఇంత పొడుగు వదిలిపోయింది కానీ ఆట రాదండి. అది ఆ కుసలో ఉన్నది అయితే చిన్న తినమమ్మ.
ఇది గడ్డి గడ్డి గడ్డిదా? ఇది గడ్డి గడ్డి చెప్ప.
సొప్ప, గడ్డి సొప్ప అంటారండి, గడ్డి సొప్ప. ఇది గడ్డి సొప్ప అంటారు. అది కడుపుల సొప్ప అండి. అది ఆ సొప్ప ఉందనుకుంటే ఉంటుందండి.
ఓకే.
ఆ సొప్ప ఉందనుకోండి, అది చెరుకు తోట అంత పొరుగైపోయి చెరుకు అంత లావు అయిపోయినా సరే అండి, మిషన్ ఆడి పొడుగు వేస్తారనమాట.
అంటే గేదెలకి ఏమవుతుంది అయితే?
అవి ఏమవుతుంది, పాలు పాలు ఇప్పుడు ఏంటండి గుడికి ఆహారం అండి, ఇంకా పశువు.
పాలు బాగా ఇస్తాయి అంటారు. ఆహా, ఓకే ఓకే తాత, thank you తాత, చాలా thanks. ఇప్పుడు ఎదురుకి వెళ్దాం. ఓకే, thank you తాత. మీ పేరు తాత?
నా పేరు సత్యనారాయణ, రాసిన సత్యనారాయణ.
రాజశేఖర్ సత్యనారాయణ గారు. మన ఇలాంటి వాళ్ళు తరచూ మనకి దొరకడం కష్టం. ఇలా సమాధానం బాగా చెప్పారు మనకి, చాలా thanks తాత. ఓకే, thank you. చూసారు కదా, మాది కాకినాడ తాత, నేను యూట్యూబర్.
మన దేవుడండి కాకినాడ.
ఓకే, thanks తాత.
సరే,
అది చూసారు కదా, అప్పుడు మన తాతగారు ఏం చెప్పారంటే ఇక్కడ ఆయన ఈ ఊర్లోనే ఉంటున్నారు తాత.
ఇలా ఇలా వెళ్తే మీకు కూరగాయల పంట వ్యవసాయాలు కూడా పెడతారండి, పెడతారు.
ఎదరికి వెళ్తే ఇంకా చాలా ఉంటాయంటే మనం ఎదరికి వెళ్దాం. తర్వాత తాతగారు చెప్తున్నారు. ఓకే తాత, చూసారు కదా, ప్రజెంట్ అయితే మనకి ఇక్కడ తాతగారు ఏమంటున్నారంటే ఇక్కడ కాయగూరలు అన్నీ పండిస్తారు, అంత ఆర్గానిక్ అనమాట, నో కెమికల్స్ అనమాట.
సార్,
అంటే ఎదరికి వెళ్తే లొకేషన్ ఇంకా చాలా బాగుంటుంది అంట. ప్రస్తుతానికి మీకు తోట కొండ ఏరియా చూపిస్తాను చూడండి.
ఆ పువ్వులు.